INQUILABTV prime time news కి స్వాగతం. సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలోని శాఖా గ్రంథాలయంలో భారతీయ తెలుగు సాహిత్య అకాడమీ షహీద్ టిప్పు సుల్తాన్ యునైటెడ్ ఫ్రంట్ అధ్యక్షుడు ఉమర్ ఫారూఖ్ ఖాన్ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా రచయితల సంఘం హిందూపురం అధ్యక్షుడు కల్లూరు రాఘవేంద్రరావు అధ్యక్షతన ముఖ్య అతిథి మండల ఎడ్యుకేషన్ అధికారి గంగప్ప, విశిష్ట అతిథి న్యాయవాది సామాజిక సేవకుడు ఇమ్దాద్ల సమక్షంలో స్వాతంత్ర దినోత్సవ సంబరాలను పురస్కరించుకుని తెలుగు భాషా చైతన్య కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. హిందూపురం పరిసర గ్రామీణ ప్రాంత ప్రాథమిక ఉన్నత పాఠశాలల ఐదవ తరగతి నుండి పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు దేశభక్తి, జాతీయ సమైక్యత, దేశ సుస్థిరత, మత సామరస్యం, పరమత సహనం, సోదర భావం, వసుధైక కుటుంబ నిర్మాణంపై కథలు, కవితలు, రచనలు, వ్యాసాలు, చిత్రలేఖనం, ప్రసంగాలు తదితర విషయాలపై పోటీలు నిర్వహించగా దాదాపు పదమూడు పాఠశాలల విద్యార్థులు పాల్గొన్నారు. తెలుగు భాషా చైతన్య కార్యక్రమ పోటీల్లో పాల్గొన్న విద్యార్థులకు కవులు, రచయితలు, అధికారుల చేతుల మీదుగా తెలుగు చైతన్య ప్రతిభా పురస్కార ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ అధికారి విజయకుమారి, తెలుగు ఉపాధ్యాయులు తిరుపతయ్య, ఇలాహి, షేక్ షావలి, దాదాపు నూట యాభై మంది విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈరోజు నహ్మదుహు వ నుసల్లి అలా రసూలిహిల్ కరీం అమ్మా బఅద్. ఈరోజు స్వాతంత్ర ఉద్యమ సంబరాల కార్యక్రమాన్ని గత వారం రోజులుగా మేము అన్ని పాఠశాలలకు గౌరవనీయులు ఎంఈఓ ద్వారా, అధికారి ద్వారా, గంగప్ప గారి ద్వారా సమాచారం పంపించాము. ప్రతి ఒక్క పాఠశాల విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొనాలి అని చెప్పేసి. మా ఉద్దేశము తెలుగు భాషను ప్రతి ఒక్కరికి పరిచయం చేయాలి. తెలుగు భాషలో అద్భుతంగా కులాలు మతాలు పక్కన పెట్టి ప్రసంగాలు చేయాలి పిల్లలు. మరియు వారికి దేశభక్తి, దేశ సుస్థిరత, జాతీయ సమైక్యత, మత సామరస్యం, పరమత సహనం, సోదర భావం, ఒక వసుధైక కుటుంబ నిర్మాణ ఆలోచనలు రావాలి అనే ఒక ఆచరణాత్మక ప్రయత్నంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. నిజంగా మేము అనుకున్న దానికన్నా అద్భుతంగా ఈ కార్యక్రమము పూర్తిగా విజయవంతమైంది. ఎందుకంటే పిల్లలు మేము ఒక్కొక్క స్కూల్కి ఒక్కొక్క పిల్లవాడికి మేము ఛాన్స్ ఇస్తామనుకుంటే ఒక్క స్కూల్ నుంచి ఎనిమిది పది మంది విద్యార్థులు సిద్ధంగా వచ్చారంటే నిజంగా మా ప్రయత్నంలో మేము సఫలమయ్యాము అని చెప్పేసి అనుకుంటున్నాను.
నెక్స్ట్ కూడా మేము ఖచ్చితంగా పాఠశాలల్లో ప్రతి విద్యార్థిలో మొట్టమొదట మనకు కావాల్సింది ఏమంటే ఒకటి మొట్టమొదటిది దేశభక్తి, జాతీయ సమైక్యత, దేశ సుస్థిరత, దేశ అభివృద్ధి. ఎట్టు పరిస్థితుల్లోనూ మన దేశం కోసం మనం అవసరమైతే గతంలో ఎలా మనమందరం కుల మతాలకు అతీతంగా త్యాగాలు చేశామో అవసరమైతే ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరూ నూట నలభై ఐదు కోట్ల భారతీయులు కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలు, భాషలు, జాతులు అన్నీ పక్కన పెట్టి అవసరమైతే మన దేశం కోసం త్యాగం చేయటానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి పూర్తి ప్రపంచానికి మనము నేర్పించాలి. ఖచ్చితంగా ప్రపంచానికి ఒక విషయం చెప్పాలి, భారతీయులందరూ ఒక్కటే, ఒక్కటే జాతి. వేల కులాలు, వందల భాషలు, వందల మతాలు, వేల సంస్కృతులు, వేల ఆచారాలు ఉన్న దేశం అంటే దేశం కోసం మనమందరము ఒకే జాతిగా నిలబడతాము అని చెప్పేసి ఆచరణాత్మక రూపంలో మనము ప్రపంచానికి చెప్పాల్సిన అవసరం ప్రస్తుతం ఉంది. కాబట్టి ఈ ఆలోచనతో మేము ఆచరణ రూపంలో మనము ప్రయత్నం చేశాము. ఖచ్చితంగా ప్రయత్నం చివరి శ్వాస వరకు మనం తెలుగు భాష కోసం, మనం దేశం కోసం ఈ ప్రయత్నాలు కొనసాగిస్తూనే ఉంటాము. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న దాదాపు వందకు పైగా పిల్లలు పాల్గొన్నారు. నిజంగా ఎంత అద్భుతమైన వాళ్ళు పిల్లలు చూడండి, వాళ్ళు వేసి పిల్లలు వేసిన చిత్రాలు, చిత్రలేఖనం కూడా పెట్టాము. దేశభక్తి ఉప్పొంగేలా చూడండి, ఎంత అద్భుతమైన పిల్లలు చిత్రాలు, అద్భుతమైన చిత్రాలు వేశారు చూడండి. ఈ చిత్రం చూడండి, సమైక్యత గురించి. ఇది చూడండి ఎంత అద్భుతంగా ఉంది, అద్భుతమైన నిజంగా పిల్లలు. మేడం చూడండి ఎంత అద్భుతమైన హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, అన్ని దేవాలయాలతో పాటు పిల్లలు దేశభక్తులు, దేశభక్తి గురించి, మత సామరస్యం గురించి అద్భుతంగా చిత్రీకరించారు. పిల్లలందరికీ గౌరవనీయులు మన జానకిరామ్ సార్ గారు బెంగళూరు నుంచి వాళ్ళు అమౌంట్ పంపించినారు పిల్లలకి డిక్షనరీస్ ఇవ్వాలి అని చెప్పేసి. ఆ గౌరవనీయులు రాఘవేంద్రరావు సార్ గారు పుస్తకాలు అరేంజ్ చేశారు. ప్రతి ఒక్కరూ పిల్లల కోసం సర్టిఫికెట్స్, ఎంఈఓ గారు తమ సీల్తో పాటు సంతకంతో పాటు సర్టిఫికెట్స్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారని చెప్పేసి మహామహులు ఉన్నారు ఈ కార్యక్రమంలో. ఈ ఫొటోస్ లో వాళ్ళందరూ కలిసి ఇప్పటి చూడండి, ప్రయత్నం చేశారు. ఈ ప్రయత్నంలో అందరూ చే మీరందరూ కలిసి పాల్గొన్నారు. మరియు అన్ని పాఠశాలల నుంచి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునులు వాళ్ళ వాళ్ళ పాఠశాల నుంచి పిల్లల్ని మంచి తర్ఫీదునిచ్చి పంపించారు. ఆ పాఠశాలల యొక్క పూర్తి వాళ్ళ యొక్క మేనేజ్మెంట్ మరియు ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం అన్ని పాఠశాలల నుంచి. నెక్స్ట్ కూడా అన్ని పాఠశాలల వాళ్ళు తమ పిల్లల్ని ఈ ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మరి నిజంగా ఇది ఒక గ్రేట్ ఏమంటే మేము అన్ని పాఠశాలలు పంపిస్తే అత్యధికంగా అధికంగా ఎక్కువగా ముస్లిమ్స్ పిల్లలు తెలుగు భాష విషయంలో ముందుకొచ్చారు అంటే నాకు గ్రేట్ ఈ విషయంలో మాత్రం నిజంగా. ఎందుకంటే చాలా మంది ముస్లింలు తెలుగు భాష అంటే వాడికి మాట్లాడటం రాదు అని చెప్పేసి అనుకున్నారు. అది అబద్ధం అని మేము నిరూపిస్తాము. ఎందుకంటే జాతీయ స్థాయిలో గత కొద్ది రోజుల క్రితం ఒక పుస్తకాన్ని మేము ఆవిష్కరణ చేశాము, భారతీయ ముస్లిం లెజెండ్స్ అని చెప్పేసి. భారతదేశ నిర్మాణంలో ముస్లిం దేశభక్తుల పాత్ర మీద ఒక పుస్తకాన్ని నేను రచన చేశాను. మరి సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి గారు మరియు గజల్ శ్రీనివాస్ గారు, ఐఆర్ఎస్ ఐఏ ఆఫీసర్లు దాదాపు దాదాపు కొన్ని రాష్ట్రాల నుంచి ముఖ్య అతిథులు వచ్చి ఆ తెలుగు పుస్తకాన్ని ఆవిష్కరణ చేస్తారు. ఆ తెలుగు పుస్తకాన్ని జాతీయ స్థాయిలో కూడా మేము తీసుకొని వెళ్తున్నాము. మొత్తం అన్ని రాష్ట్రాల్లో తెలుగు పుస్తకాన్ని తీసుకుపోయి దాదాపు ఒక ఎనిమిది మంది ముఖ్యమంత్రులతో ఆ పుస్తకాన్ని మేము ఆవిష్కరణ చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నాము. అప్పుడే ఒక ముగ్గురు ముఖ్యమంత్రులతో, మూడు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో అపాయింట్మెంట్ కూడా దాదాపుగా ఖరారైంది. ప్రధాని, మాజీ ప్రధాని దేవేగౌడ గారి దగ్గర కూడా అపాయింట్మెంట్ ఓకే అయింది. ఎందుకంటే తెలుగు భాషను జాతీయ స్థాయిలో మా పుస్తకాన్ని మేము తీసుకుపోవాలనే ఆలోచనలో ఉన్నాం. ట్రాన్స్లేట్ చేసుకుని వాళ్ళకి అందించాలని కాదు, నా తెలుగును నేను దేశవ్యాప్తంగా చైతన్యం తీసుకురావాలి, నా భాషను నేను దే దేశానికి అంతటికీ నేను చాటి చెప్పాలి, నా భాష ఇది తెలుగు భాష అని చెప్పేసి అని చెప్పేసి ఒక ఆలోచనతో మా ప్రయత్నం చేశాము తెలుగు భాష గురించి. దయచేసి సమయం తక్కువగా ఉంది కాబట్టి ఇంతటితో ముగిస్తూ సార్ చివరి అధ్యక్ష పలుకులు పలికిన తర్వాత మేము ఒక్కొక్క స్కూల్ పిల్లల్ని మేము నేను చెప్తాను, లైన్గా వస్తే వాళ్ళందరినీ మేము మా అధికారులు ఎంఈఓ గారు, మీరు ఇది ఈ సర్టిఫికెట్ వచ్చేసి మీరు నిజంగా ఎందుకంటే సార్ యొక్క సంతకము సీల్తో పాటు ఈ సర్టిఫికెట్ ఇస్తున్నాం కాబట్టి మీకు మీరు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఆ ఫొటోస్ని మీ మీ ఫోటోగ్రాఫర్లు ఎవరు ఉన్నారో మీ ఉపాధ్యాయులు ఆ పిల్లలు తీసేటప్పుడు వాళ్ళు ఫొటోస్ తీసుకోండి దయచేసి ప్లీజ్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.